ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి Jeevala Radham YouTube channel. మనం వచ్చేసి ఏపీలో తిరుపతి డిస్టిక్ గూడూరు మార్కెట్లో అయితే ఉన్నాము. ఇవి వచ్చేసి ఒక 30 పొటేడు పిల్లలు ఉన్నాయి, నెల్లూరు జూడ్పి పొటేళ్ళు. ఇవి రేట్ ఎంత ఉన్నాయి, లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 18 నుంచి 20 కేజీలు ఉంటాయి. ఇవి వచ్చేసి 4-5 నెలల పిల్లలు, 6 నెలల పిల్లలు ఉన్నాయి. ఈ రేట్ ఎంత అనేది వాళ్ళని అడిగి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మామ, ఈ రేట్ ఎంత?
17.5 చెప్తున్నా, 16,600 అడిగారు ఈలే.
17.5 చెప్తున్నావు, 16,600 అడిగితే ఇవ్వలేదా? ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ ఒకసారి మీరు చూడొచ్చు.
మొత్తం ఎన్ని కట్టా ఎన్ని
ఎన్ని ఉన్నాయి పిల్లన్నీ? 29 పిల్లలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి.
5
5 నెలలు 6 నెలల పిల్లలు వచ్చేసి ఈ లైవ్ వెయిట్కి వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చేసి 16 నుంచి 20 కేజీల దాకా పడుద్ది ఒక్కొక్క పిల్ల వచ్చేసి.
జోడి
జోడీ వచ్చేసి 17,000 చెప్పాడంట, 16,600కి అయితే అడిగారంట. ఓకే ఫ్రెండ్స్, వీటి మళ్ళీ మనం బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. కొనేటప్పుడు అయితే వీటిని పర్టిక్యులర్గా ఏదన్నా బాగలేనివి ఫీమేల్ ఏమన్నా ఉన్నా చూసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అన్న ఎన్ని ఉన్నాయన్నా?
ఎన్ని రే? ఎన్ని ఉన్నాయి?
19 పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారన్నా?
14,500.
ఇవైతే 14,500 చెప్తున్నారు అన్నోళ్ళు. ఇవి అసలు రేటు కాదు, బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ చూపిస్తాము చూడండి.
ఇది కూడా 4 months 5 months.
ఇవి ఇంకో బ్యాచ్ వచ్చేసి 4 months 5 months పిల్లలు. ఇవి ఎన్ని ఉన్నాయో ఎంత రేటో అన్న వాళ్ళని అడుగుదాం. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయి?
22 పిల్లలు.
22 పిల్లలు. ఏం చెప్తున్నారన్న జత ప్రైజు?
17,500.
17,500 అయితే చెప్తున్నాడు అన్న. చూడండి ఫ్రెండ్స్, బేరం చేసే అవకాశం ఉంటుంది. ఎన్ని నెలల పిల్లలన్నా?
అంటే 5 నెలల పిల్లలు.
ఇవి వచ్చేసి 5 నెలల పిల్లలంట. ఇవి వచ్చేసి 4 నెలలు 5 నెలల పిల్లలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అన్న అయితే 17,500 చెప్తున్నాడు. అన్న చెప్పేది కాదు, మధ్యలో మీరు వచ్చేసి బేరం కూడా చేసుకోవచ్చు. కొనేటప్పుడు ఏంటంటే కళ్ళు ఏమన్నా గుడ్డి కళ్ళు ఉన్నాయా, కాళ్ళు ఏమన్నా సొట్టలు ఉన్నాయా చూసి తీసుకోండి ఫ్రెండ్స్. కొదం పిల్లలు కూడా వేస్తారు. కొదం పిల్లలు అంటే దూడలు అంటారు తెలంగాణ వాళ్ళు వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది మంది. వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఏమన్నా కొన్న పిల్లలు ఏమన్నా ఉంటే ఒకసారి పిల్లలు చూపించి ఎంతగా అమ్మారు ఎంత అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. అన్న ఇవి అమ్మేసినవా? ఎంతగా అమ్మావు?
12,100. ఇవి వచ్చేసి అన్నోళ్ళు 12,100 రూపాయలకి అయితే అమ్మారంట. ఇవి ఎర్ర రంగులు వేసిన పిల్లలు. ఇవి వచ్చేసి 3 నెలలు 4 నెలల పిల్లలు ఫ్రెండ్స్. చూడండి, లైవ్ వచ్చేసి 12 నుంచి 13, 14 కేజీలు అయితే వస్తాయి. ఇవి అమ్మారంట. ఈ రంగులు వేసినవి అన్నీ అమ్మినాటి. ఇవి వచ్చేసి తీసేసిన రెండు పిల్లలు. అంటే మనకు నచ్చకపోతే తీసేస్తారు ఫ్రెండ్స్. ఇవి తీసేస్తారు కొంచెం డల్లుగా ఉన్నాయని. ఇవి కొన్నాటి ఫ్రెండ్స్, కొన్నాటి. ఇంకా ఏమన్నా ఉన్నాయో అన్న వాళ్ళని తెలుసుకో, చూసి అడుగుదాము. అన్నా, ఈ ఎన్ని ఉన్నాయి? అయిపోయినాయా? ఏం రేట్ అమ్మారన్నా? 14.5 వెయ్యికి అయితే ఈ కట్టుకున్నారంట ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇతను వచ్చేసి గూడూరు మార్కెట్లో డలార్గా పనిచేస్తాడు. ఇతను మనకి ఏమన్నా కావాల్సున్నా ఇప్పిస్తాడు.
20 సంవత్సరాల నుంచి సర్వీసు, 20 సంవత్సరాల సర్వీస్.
అన్నా, 20 సంవత్సరాల సీనియారిటీ అయితే ఉందంట.
పిల్లలు
ఏమేమి ఇప్పిస్తా? ఏమేమి ఇప్పిస్తావా?
ముదురు పొట్టేళ్ళు, గొర్రెలు, కారు పిల్లలు శుద్ధంగా నీట్గా ఇప్పిస్తా వ్యాపారం.
ముదురు పొట్టేళ్ళు అంటే పెద్దవి, కొమ్మొచ్చినాటి దుడ్లు. ఓకే
11,000 కానీ 12,000, 13,000 కారు పిల్లలు.
ఓకే. నీకు డలార్ ఎంత
నాకు డాలారా పిల్లకి 50 రూపాయలు తీసిచ్చిన దానికి మనం నీట్గా తీసిచ్చింది అదైనా.
తీసిచ్చిన దానికే? ఓకే. ఈరోజు ఏమి ఇప్పించావు?
ఈరోజు కారు పిల్లలు ఇప్పించా,
ఏయి?
అక్కడ ఒక తాడు ఇప్పించా, 13,000తో ఇప్పించా. ఇంకొక దగ్గర 14,000తో ఇప్పించా ముదురు పిల్లలు.
ఓకే.
ముదురు పొట్టేళ్ళు వచ్చి 22,000తో ఇప్పించా.
మీ నెంబర్ చెప్తావా?
నా నెంబర్ 97 0 42 56 4 74.
ఓకే. మీకు ఏమైనా పెద్ద పొట్టేలు కావాలన్నా, చిన్న కారు పిల్లలు కావాలన్నా అన్న అయితే తీస్తాడంట.
ఈరోజు సంతలో నేనే ఇప్పించాను 13,100తో ఇప్పించా ఈ పిల్లలు, ముదురు పిల్లలు.
ఓకే.
నా నెంబరే 97 0 0 42 56 4 74.
97 0 42 56 4 74. ఓకే ఫ్రెండ్స్, ఈ పిల్లలు అయితే ఈ అన్న ఇప్పించాడంట. ఎంత రేటు?
13,100
13,100కి ఇప్పించిందా?
ముదురు పిల్లలు.
ముదురు పిల్లలు. ఎన్నేళ్ళ పిల్లలు?
ఎన్ని పిల్లలు అంటే 3 నెలల 20.